దేవుడు దావీదు గారిని మందిరం కట్టవద్దు అని చెప్పిన తర్వాత కూడా, నన్ను కట్టొద్దన్నాడు, ఇంకా నాకేం అవసరం మందిరంతో, ఇవన్నీ సమకూర్చాల్సిన అవసరం నాకేముంది, ఆ కట్టుకునే ఆయన ఎవరో ఆయనే సమకూర్చుకుంటాడులే, నాకెందుకు అంత బాధ అని పక్కన కూర్చోలేదు ఆయన. దావీదు గారిని దేవుడు వద్దు అన్నా మందిరం కోసం కావాల్సిన వాటిని అన్నిటినీ సమకూర్చే విషయంలో దావీదు గారు ఎక్కడ రాజీ పడలేదు. చూడండి దావీదు గారి మనసు అసలు. ఇప్పుడు జనరల్గా మన ఆలోచనలు ఎలాగుంటాయి, మన ఆలోచన మనం ఎట్లా ఆలోచన చేస్తాం? ఏదైనా ఒక పని మీరు చెయ్యొద్దు అన్నాం అనుకోండి, దేవునికి సంబంధించినటువంటి పనే, దేవునికి సంబంధించిన పరిచర్యలో భాగంగానే మీరు ఆ పనిలో మీరు శ్రద్ధగా లేరు, ఆ పనిలో మీరు జాగ్రత్తగా బాధ్యతగా ఉండట్లేదు, కాబట్టి మీరు ఇక ఆ పని చెయ్యొద్దు అంటే మన ఫీలింగ్స్ ఎలాగుంటాయి? రెండు విధాలుగా ఉంటాయి. ఏది జరిగిందో ఒక చిన్న తప్పే కదా, అంత మాత్రాన పని చేయొద్దు అంటారా, అంత మాత్రాన పరిచర్య చేయొద్దు అంటారా అనే ఫీలింగ్ ఉంటుంది ఖచ్చితంగా. రెండవది, సరే వాళ్లే వద్దన్నప్పుడు ఇంకా మనం చేయాల్సిన అవసరం ఏముందని చెప్పి మనం అసలు అంటి అంటనట్టుగా, ముట్టి ముట్టనట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. అంటే మనకి దేవుని యొక్క పని యొక్క విశిష్టత మనకు అర్థం కాలేదనే దాని అర్థం. వాస్తవానికి దేవుని పని యొక్క విశిష్టత, దేవుని పని యొక్క ప్రత్యేకత, దేవుని పని యొక్క గొప్పతనం ఎరిగిన వాడు నువ్వు చెయ్యొద్దు అన్నా కూడా ఆ పనిలో ఏదో ఒక విధంగా తన పాత్ర ఉండేటట్టుగా, దేవుని పనుల్లో ఇది కాకపోతే ఇంకోటి, ఏదో ఒక విధంగా దేవుని పనిలో నా పాత్ర ఉండాలి, దేవుని పనిలో నా హస్తం ఉండాలి అని దేవుని పని విషయంలో ఆసక్తి కలిగి ఉంటాం మనం. దేవుని పని యొక్క విశిష్టత మనకు తెలిస్తే, దేవుని పని యొక్క విశిష్టత తెలియని వాడు ఎప్పుడు వద్దంటారా, ఎప్పుడు మానుకుందామనే ఉంటారు. అమ్మయ్య వద్దన్నారు, దేవునికి స్తోత్రం, ఇక మనం ఎప్పుడో ఆదివారం పూట ఒక పూట వస్తే చాలు. చూడండి, దేవుని పని యొక్క విశిష్టత ఎరిగిన వారు. ఇక్కడ దావీదు గారి జీవితాన్ని ఆలోచన చేస్తుంటే చాలా వండర్ఫుల్ అనిపిస్తుంది. నువ్వు మందిరం కట్టొద్దని దేవుడు చెప్పినా మందిరాన్ని కట్టే విషయంలో దావీదు గారు పక్కన ఉన్నాడు, కానీ మందిరానికి సంబంధించినటువంటి వస్తువులన్నిటిని కూడా సమకూర్చే విషయంలో దావీదు గారు రాజీ పడకుండా సమకూరుస్తున్నాడు. దావీదు గారు ఎంత ఆదర్శమో చూడండి ఈ విషయంలో మనకి, ఎంత ఆదర్శంగా ఎంత మాదిరిగా ఉన్నాడు ఆయన. నా దేవుడు నన్ను మందిరం కట్టొద్దాడు, అంతేగాని మందిరానికి కావాల్సిన వాటిని సమకూర్చొద్దని ఏమనలేదుగా. రైట్, కట్టేటటువంటి అవకాశం నాకు పోయినా ఆ మందిరానికి కావాల్సినటువంటి వస్తువులను సమకూర్చేటటువంటి అవకాశం నాకు ఉంది కాబట్టి నేను ఈ అవకాశాన్ని మాత్రం పొరపాటును కూడా చేజార్చుకోను.
దేవుని పని విలువ తెలిసిన వాడు అలాగుంటాడు. దేవుని పరిచర్య విలువ తెలిసిన వాడు అలాగుంటాడు. నాకు ఒక చిన్న అవకాశం వస్తే చాలు నేను పరిచర్యలో ఉండాలి, నాకు ఒక చిన్న అవకాశం వస్తే చాలు నేను దేవుని పని చేయాలి, నాకు చిన్న అవకాశం వస్తే చాలు పరిచర్యకి నేను సహకరించాలి. ఎందుకంటే దేవుని పని చేయటం, దేవుని పరిచర్యలో ఉండటం, దేవుని పనికి సహకరించటం, ఇది వాస్తవానికి నాకైతే అర్హత లేదు, కానీ దేవుడు మాత్రం నాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. నేను దీన్ని ఎలా చేజార్చుకోవాలి? కాబట్టి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని పొరపాటున కూడా చేజార్చుకోరు. పరిచర్యకు సంబంధించి పని విలువ తెలిసిన వాళ్ళైతే, పని విలువ తెలియని వాళ్ళు అలాగే ఉంటారు.